ఉంది. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ పక్కన వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి ఎంక్రోచ్ చేస్తూ మా పెద్దాన్ని, మా పెద్దమ్మ గారిని కొడుతూ, తిడుతూ, ఇటు దుర్భాషలాడుతూ క్రిమినల్ యాక్టివిటీస్, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తుంటే పోలీస్ స్టేషన్కి నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినాం. 100కు డైల్ చేసి ఐదారు సార్లు కంప్లైంట్ ఇచ్చినాం. పోలీసులు తిడతారు, మమ్మల్ని తిడతారు. పోలీస్ స్టేషన్లో నాలుగు సార్లు కంప్లైంట్ ఇస్తే పట్టించుకోరు. అదే విషయం నేను పలుసార్లు పోలీసులు అడిగితే నెగ్లిజెన్స్ ఆన్సర్లు ఇస్తారు. ఇదే విషయం నేను మా పర్సనల్ అడ్వకేట్ ద్వారా తీసుకెళ్ళి అక్కడ ఏం జరుగుతుందని చూపిద్దామని నేను తీసుకెళ్ళాను. మా సీనియర్ అడ్వకేట్ వచ్చేసి రఫీ గారు. ఆయన సమక్షంలో నేను మా పెద్దనాన్న ఇట్లా జరుగుతుంది సార్ అనే విషయం తీసుకెళ్ళి మాట్లాడుతుంటే, సార్ నేను సర్వే చేయించుకున్నాను, నాకు ఎక్కడికి వస్తుందో భూమి వాళ్ళు రిపోర్ట్ సరిగ్గా రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ప్రకారం నేను నా భూమిలో ఉన్నాను. భూమిలో ఉంటే వాళ్ళు నాకు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ క్రిమినల్ యాక్టివిటీస్ పాల్పడుతున్నారు సార్. వాళ్ళపైన కంప్లైంట్స్ నాలుగు సార్లు ఇచ్చాను, రిజిస్టర్ చేయమంటే ఏం రా నువ్వు నాకు చెప్పేది, నేను నీ పని మనిషినా, ఇట్లా నోటితో చెప్పలేని విధంగా దుర్భాషలాడాడు. సార్ నాకెందుకు సార్ తిడుతున్నారు, నేను చాలా సాఫ్ట్గా రెస్పాండ్ అయ్యాను. రెస్పాండ్ అయ్యేసరికి ఎస్ఐ గారికి, సిఐ గారికి నేను ముందు చేసిన ఈ ప్రెగ్నెంట్ లేడీని మాలెస్ట్ చేయడం ఏ కేసు అయితే ఉందో దానివల్ల నా గురించి ఒక అవగాహన వచ్చింది. వీడు రికార్డ్ చేస్తాడు, ప్రతిదీ ఒక ఎవిడెన్స్ పెట్టుకుంటాడనే ఉద్దేశంతో వీడు కూడా నేను మాట్లాడే మాటలు, ఎస్ఐ గారు సిఐ గారు మాట్లాడే మాటలన్నీ రికార్డ్ చేస్తున్నాడనే ఒక మిస్కాన్సెప్షన్తో నా మొబైల్ లాక్కోవడానికి ట్రై చేసినాడు. నా మొబైల్ నేను ఎందుకు ఇవ్వాలి సార్ అని నేను సాఫ్ట్గా అడిగినందుకు నలుగురు కానిస్టేబుల్ని పంపించి నన్ను పట్టుకొని నా మొబైల్ లాక్కోవడానికి దౌర్జన్యంగా వచ్చి నా మీద పడిపోయి నన్ను కొడుతూ తిడుతూ నా మొబైల్ లాక్కోవడానికి ట్రై చేసి, నేను సాఫ్ట్గా సార్ మీ పైన నేను యాక్షన్ తీసుకున్నాను, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, నన్ను ఏం చేసుకోలేరు, నేను ఎవరికి భయపడని, ఇష్టం వచ్చినట్లు నోటికి సెల్ఫ్ కంట్రోల్ అనేది వెళ్ళిపోయి ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్న ఎస్ఐ గారు, సిఐ గారు, నలుగురు కానిస్టేబుల్స్ ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్ అనేది మిస్ అయిపోయి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కంప్లైంట్ని, ఒక నార్మల్ పబ్లిక్ని న్యాయం అంతా చూసి ఎవరిది తప్పు ఎవరిది అన్యాయం తెలుసుకున్న అధికారులు కూడా నన్ను దుర్భాషలాడుతూ నన్ను కొట్టడానికి ట్రై చేసి నేను ఉన్నతాధికారులు కంప్లైంట్ చేస్తానంటే ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో అని ఆరగెంట్ సమాధానం ఇస్తున్నారు. ఇది ఎందుకు వస్తుందంటే వాళ్ళని క్వశ్చన్ చేయడం లేదు ఎవరు. ఈ మీడియా ద్వారా గ్రాస్ రూట్స్ లెవెల్కి వెళ్ళి ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేయాలి, ఎందుకు చేస్తున్నారు ఏమి అని చెప్పేసి. ఇది మా ఒక పర్సనల్ ఉద్దేశం. ఆ పోలీస్ ఆఫీసర్కి నేను న్యాయం ఏది అన్యాయం ఏది అనలైజ్ చేసిన తర్వాత కూడా కంప్లైనెంట్ని లోపలికి లాగి పట్టుకొని కొట్టి తిట్టాల్సిన అవసరం ఏమొచ్చింది పోలీసులకి? దీని ఒక ముఖ్య ఉద్దేశం ఇది. గ్రాస్ రూట్స్ లెవెల్లో అందరికీ చూపించి కరప్టెడ్ ఆఫీసర్ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ న్యాయం ఎటుపక్క ఉంది అనలైజ్ చేయక సెల్ఫ్ కంట్రోల్ తప్పిపోయి ప్రజలపైన కొడుతూ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. జస్టిస్కి 10,000 డిమాండ్ చేశారు నా ఫ్యామిలీ దగ్గర నుంచి. వాళ్ళు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, వైఎస్ఆర్సీపీ లీడర్స్ అని చెప్పేసి నా భూమి పైన ఉంచి ఎంక్రోచ్ చేస్తే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, బయటకు పోయి సెటిల్ చేసుకో అనే రీతితో మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ. నేను అదే నాకు జరిగిన ఆ దెబ్బలాట కానీ నన్ను కొట్టిన విధానం కానీ నాకు నోటిలో చెప్పలేని విధంగా మాట్లాడే మాటలు కానీ నేను కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి, డిఎస్పీ గారి దృష్టికి నేను తీసుకెళ్ళాను. అదే నేను ఈరోజు కంప్లైంట్ రూపంలో అందరికీ నేను పోస్ట్ చేస్తా, రిజిస్టర్ చేస్తా, కంప్లైంట్ చేస్తున్నాను. దయచేసి ఇలాంటి కరప్టెడ్ ఆఫీసర్స్ని కానీ మనం కానీ క్వశ్చన్ చేయకపోతే వాళ్ళు ఇంకా ఎదిగిపోయి గ్రాస్ రూట్స్ లెవెల్లో ఉన్న పేద ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది. మనం ఇప్పుడే చూస్తున్నాం, చాలా మందిని ఫాల్స్ కేసెస్లో రిజిస్టర్ చేస్తే జైలు కూడా పంపించే పరిస్థితి ఇప్పుడు సమాజంలో ఉంది. అది మనం ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేయాలి. ఇది నా మీడియా నుంచి ఒక చిన్న మెసేజ్ ఇద్దామని నేను ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు సాంబశివ, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఎవరైతే కలకడ మండలం వెనుకొండపల్లి గ్రామం గుండావారిపల్లికి సంబంధించినటువంటి నాగప్ప నాయుడు కుమారుడు వీర నాగప్ప నాయుడు, అతనికి సంబంధించిన 4 ఎకరాల భూమి ఉంది. అదే ఆయనకు సంబంధించిన 4 ఎకరాల భూమిని ఆయన గ్రామాన్ని పక్కనే ఉన్నటువంటి కదిరాయి చెరువు గ్రామం బొందలవారిపల్లి బత్తల చిన్నప్ప అనే అతను నాకు సంబంధించిన 4 ఎకరాల భూమిని దౌర్జన్యంగా ఆక్యుపై చేస్తూ ఉన్నాడు, నాకు ఇబ్బందులు కలుగజేస్తూ ఉన్నాడు, భయభ్రాంతులు గురి చేస్తున్నారని చెప్పి మాకు న్యాయం చేయండి మహాప్రభు అని కలకడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి, నేను ఇచ్చినటువంటి కంప్లైంట్ పైన విచారణ జరిపించండి, నాకు చిన్నప్ప వల్ల ప్రాణాపాయం ఉంది, దౌర్జన్యం చేస్తున్నాడని చెప్పి పోలీసులను పలుమార్లు వేడుకుంటే, అంటే పైన పై స్థాయికి సంబంధించిన ఎస్పీలు కావచ్చు, పైనటువంటి మినిస్టర్లు కావచ్చు, పోలీసులు ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకోవాలి, ఫ్రెండ్లీ నేచర్ కొనసాగించాలని చెప్తా ఉన్నారు. ఇక్కడ వినూత్నంగా కలకడ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు ఎవరైతే మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి మహాప్రభు అని కంప్లైంట్ చేసేటువంటి వాళ్ళపైన దౌర్జన్యం చేసి వాళ్ళు దాడి చేసేటువంటి సంఘటన తీవ్రంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు న్యాయం చేయాల్సింది పోయి వాళ్ళు పోలీస్ స్టేషన్లో వాళ్ళ మొబైల్స్ లాక్కోవడం కానీ, ఒక ఉన్నతమైనటువంటి చదువుకున్నటువంటి యువకుడు అడిగే ప్రశ్నలకు మీకు విపరీతమైనటువంటి కోపం వచ్చి మరి వారిపైన దాడి చేయడం అనేది ఏమైనా చర్య? తక్షణమే రాయచోటికి సంబంధించినటువంటి డిఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు తక్షణం ఇక్కడ ఎవరైతే కలకడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారో వీర నాగప్ప నాయుడు అతనికి న్యాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం. వాళ్ళకి న్యాయం చేయనటువంటి పక్షంలో ఎస్పీ గారిని కూడా మనం కూడా సిపిఐగా మేము కూడా కలవబోతా ఉన్నాం. కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము కూడా ప్రజా సంఘాలుగా కూడా కలకడ పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి అన్యాయం పైన కూడా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కూడా కలుస్తా ఉన్నాం. తక్షణం ఇలాంటి పోలీస్ అధికారుల పైన చర్యలు తీసుకొని ఎవరైతే కంప్లైంట్దారులు పోలీస్ స్టేషన్ పోతా ఉన్నారో వాళ్ళకి తక్షణం న్యాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.